ముత్తె ముజల బతికి, ముద్దెల బతికిన పరిస్థితి భయంకరమైన అడవి ప్రాంతంలో దేవా, నిమ్మ దర్శించ, నిమ్మ దర్శించ, నిమ్మ ఆఖరి స్థితిలో చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి, డబ్బు లేని పరిస్థితి, అయ్యా తిరగని దోణిలో పరిస్థితి, మందుల పరిస్థితి నుంచి నిమ్మే విడిపించ ప్రభు. యేసయ్యా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, ఈ ప్రభా తండ్రి, మామల గుట్టబారులో ఒక కుటుంబం ప్రభా నీ కోసం నిలబడే కుటుంబంగా ఉండుదురుగాక. మీరు బలపరచుదురుగాక. ఈ కుటుంబం ద్వారా అందరూ రక్షించబడుదురుగాక. ఆత్మలు ధారాళంగా వచ్చుదురుగాక. మీరు కార్యము జరిగించండి, కార్యము జరిగించండి.
హల్లెలూయా.
యేసయ్యా, నీకు వందనాలు. తండ్రి, నీకే స్తోత్రం. దేవుడు మిందోయవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయవా, పరలోక రాజ్యతే. స్తోత్రం. దేవుడు యవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయవా, పరలోక రాజ్యతే. వర యవ్వా, వర నాన్న, యేసుని జాతరకి నిమ్మ వాడ. వర నాన్న, వర యవ్వా, యేసుని జాతరకి మిరి వర్రా. దేవుడు మిందోయవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజ్యతే. పాడాలి. దేవుడు మిందోయవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజ్యతే. మన పాపకంత నొరదలాలకే కొడికిన పాకతే పుడుతోండు. ఓ యవ్వ, నిజమైన మన దేవుడు. మన రోగకంత దండనాకే కొడికిన పాకతే పుడుతోండు. ఓలే నిజమైన మన దేవుడు. వర యవ్వ, వర నాన్న, యేసుని జాతరతిని ఊడవాడ. వర నాన్న, వర యవ్వ, యేసుని జాతరతిని ఊడవాడ. దేవుడు మిందోయవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజ్యతే. దేవుడు మిందోయవా, యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజ్యతే. శాంతి దొరికి, సమాధానం దొరికి, యేసుని జాతరకి నిమ్మ వద్దుకు. శాంతి దొరికి, సమాధానం దొరికేత యేసుని జాతరకు నిమ్మ మతుకు కౌసోర బతికేత ఓ నాను. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయవా పరలోక రాజేతే. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయవా పరలోక రాజేతే. వరయవ్వా, వరయవ్వా, యేసుని జాతరకి వరయవ్వా, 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 గుట్టబోరు గ్రామ ప్రజ వరయవ్వా. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజేతే. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజేతే. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజేతే. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజేతే. వరయవ్వా, వరయవ్వా, యేసునే జాతరకినే మిర్రి వాడా. వరనానా, వరనానా, యేసు దేవుడితే మిర్రి వర్రా. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నిజంగానే మిందోయ పరలోక రాజేతే. దేవుడు మిందోయవా యేసు దేవుడు మిందోండు. నే మిందోయ పరలోక రాజేతే. యేసయ్యా, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం గట్టిగా. యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీకు పొగిడి, కొనియాడి, ఉత్సాహముతో ఉజ్జీవం మీరిచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇది మా గొప్పతనము కాదు నాయన, ఇది మా బలము కాదు నాయన, ఇది మా కండ బలం, నర బలం కాదు ప్రభా. నీవిచ్చిన, నీవు చెబుతున్నా ప్రభా, భూదిగంతం వరకు నాకు సాక్షులుగా ఉండమన్నావు. యేసయ్యా, మమ్మల్ని నీ సాక్షిగా నిలబెట్టావు. మీరు నా శిష్యులు, నన్ను వెంబడిస్తే మీరు నా శిష్యులు అవుతారని నీవు చెప్పావు ప్రభా. ఈ సమయంలో ఒక సేవకుడైనప్పటికీ, ఒక విశ్వాసి అయినప్పటికీ, అందరికీ నాకు ఎవరు వెంబడిస్తారు వారు నా శిష్యులు, నా బిడ్డలు, నా కుటుంబం ప్రభా నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు కొత్త తండ్రి ప్రభువా, మామయ్య గుట్టవారు గుంపుని మీరు జ్ఞాపకం చేయండి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. బెస్సోరు కుటుంబములు దుఃఖం వత్కే, రోగం వత్కే, ముత్తే ముజాన్ కెత్త పర్వ, ముజాన్ ముత్తే కెత్త పర్వ.
పిల్లాకిరికెతే పర్వ భయంకర రోగతే సార దేయక సేత, సుట్ట దేయకు, పొగ దేయకు, మంద దేయకు, అందరినీ పాడు కీసి ప్రభా, కిస్కుండతే కరిగి వస్తూ మింతి ప్రభా. యేసయ్యా, నీ పిల్లల్ని, నీ ప్రజల్ని యేసు నామములో మీరు రక్షించునుగాక. అగ్ని నుండి యేసయ్యా మీరు లాగినట్టు మీరు లాగేస్తురుగాక. తండ్రి, చిన్న మంద మీరు భయపడకుడి. మాతో మాట్లాడిన దేవా, ఈ సమయంలో ఈ ప్రభా తండ్రి, గుట్టబోర గ్రామంలో సెమీ క్రిస్మస్ ముఖ్యంగా ఇక్కడ జ్ఞాపకం చేయండి. అదే రీతి ప్రభా తండ్రి, దేవుని బట్టి, అదే రీతి ప్రభా నీ కుమారుడు బుధురని బట్టి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన గర్భఫలాలు ఈ కుటుంబము నిరంతరం నీ కోసం నిలబడునుగాక. ఆయుష్ ఆరోగ్యాలు కలుగ చేయునుగాక. మీరు దీవించునుగాక. బలపరచునుగాక. తండ్రి, ఇక్కడ నడిపిస్తున్నా అంటే తండ్రి, అయా ప్రభా, నీ దాసుడు, నీ కుమారుడు అరవింద్ గారిని బట్టి, అదే రీతిగా సునీతని బట్టి, అదే రీతిగా తండ్రి తన కుటుంబాన్ని బట్టి నీ చేతులు సమర్పిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలు తండ్రి నీ కోసం జీవించే కృపని మీరు అనుగ్రహించి సహాయం చేయి. ఈ సమయంలో నీ దాసు నిలబెట్టి మా అందరితో మాట్లాడి బలపరచునుగాక, మమ్మల్ని దీవించునుగాక, మీరే సర్వశక్తిని నడిపించుదురుగాక, వినగల చెవులు మాకిచ్చునుగాక, గ్రహించే హృదయం మాకిచ్చునుగాక. నీ దాసుని ఏడంతల ఆత్మ చేత మాతో మాట్లాడునుగాక, బలపరచునుగాక. యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి పొందున్నాం తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. Happy, happy Christmas. Merry, Merry Christmas. యేసు మసీహ్‌కే. యేసు మసీహ్‌కే.